Hey guys, welcome to my channel. ఈ వీడియోలో మీకు నేను సింపుల్ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. బ్యాచిలర్స్ దగ్గర నుంచి అందరూ కూడా ఈ మటన్ కర్రీని ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది మటన్ కర్రీ అంటేనే బాబోయ్ మసాలాలు, మటన్ మసాలా, ఆ మసాలా, ఈ మసాలా అంటారు. అవేం అవసరం లేకుండా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్తోనే దీన్ని ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి మటన్ మసాలాలు ఏం అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఫస్ట్గా కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకుని ఒక టూ పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కోసుకుని అందులో ఫ్రై చేసుకోవాలి. కర్రీ టేస్ట్ బాగోవాలంటే ఆనియన్స్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే కర్రీ అంత టేస్ట్ బాగోదు. సో అందుకే మీరు ఆనియన్స్ని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా బాగా దోరగా ఫ్రై చేసుకుంటే కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ అంటే మళ్ళీ మాడిపోవడం కాదండి, కొంచెం దోరగా ఫ్రై అవుతే కర్రీ టేస్ట్ బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజ్ మంట పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా అవన్నీ కలిపి పేస్ట్ చేస్తారు ఇంట్లో. ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఇది. దానివల్లే కర్రీ టేస్ట్ కూడా బాగా బాగుంటుంది. సో వీలైనంత వరకు మీరు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా గరం మసాలా అయినా సరే ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. దానివల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామూలుగా రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా వాడుకోవచ్చు. దానికన్నా కూడా ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఒక ఫైవ్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఈ కారం పసుపు అనేది కూడా మీకు ఎంతైతే మీరు తీసుకున్న మటన్కి ఎంత సరిపోతుందో అంతగా వేసుకోండి. ఈ కారం పసుపు అనేది కూడా ఆయిల్లో ఫ్రై అవడం వల్ల పచ్చివాసన అనేది పోయి కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పసుపు కారం కొంచెం లిటిల్గా ఫ్రై అయిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బాగా నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ పీసెస్ని అందులో వేసుకుందాం. మొత్తం మటన్ని ఈ కడాయిలో వేసుకున్న తర్వాత దాన్ని కొంచెం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం ఇవన్నీ కూడా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అక్కడక్కడ మొత్తం మటన్ అంతటికీ కూడా ఈ ఉప్పు, కారం, మసాలా అనేది బాగా పడుతుంది. అంతే, ఇంకా ninety percent of the mutton curry complete అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుని అంతా కూడా నీట్గా కలుపుకున్న తర్వాత కావాల్సినంత వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. మటన్ మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవాలి. మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సో అందరూ కూడా చాలా నెమ్మదిగా ఈ కర్రీని వండుకోవాలి.
పూర్తిగా హై ఫ్లేమ్లో కాకుండా ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు కర్రీ అయితే బాగా రెడీ అవుతుంది, ముక్క కూడా బాగా ఉడికిపోతుంది. వాటర్ అది యాడ్ చేశాక సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఎన్ ఎక్కువైనా తక్కువైనా కూడా బాగోదు, సమపాలల్లో ఉంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా మటన్ కర్రీ ఎలా అయితే ఉడుకుతుందో. ఇప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెట్టడం వల్ల ముక్క అనేది బాగా మగ్గుతుంది, బాగా ఉడికిపోతుంది కూడా. మూత పెట్టి మగ్గించుకున్నా కూడా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి, అడుగు పడుతూ ఉంటుంది ఒక్కోసారి. సో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటే మంచిది. ఈ మటన్ని మనం బిర్యానీతో తినొచ్చు, రోటీతో తినొచ్చు, వైట్ రైస్తో కూడా తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ప్రిపేర్ చేసే మటన్ చాలా సింపుల్గా కూడా చేసేసుకుంటాం మేము. మీరు కూడా ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వండి. పెద్ద హడావిడి లేకుండా మనం సింపుల్గా మటన్ కర్రీ చేసేసుకోవచ్చు. ఈ మటన్లో వాటర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇంకిపోయే వరకు కూడా బాగా ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే ఉడికించుకోవాలి. అప్పుడే ముక్క బాగా ఉడుకుతుంది. ఈ మటన్ కర్రీ వండుతుంటే గుమగుమలు మామూలుగా లేదు, చాలా చాలా మంచి స్మెల్ అరోమా అయితే వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి కంపల్సరీగా. ఒక ట్వంటీ మినిట్స్ ఇలా మగ్గించిన తర్వాత టేస్టీ టేస్టీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఈ మటన్ కర్రీని వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినడమే. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలి ఎంత బాగా కనిపి మటన్ కర్రీని ప్రాన్ బిర్యానీతో తిన్నాను.
నేను ఈ.
టేస్ట్ అయితే నిజంగా అల్టిమేట్గా ఉంది, చాలా బాగుంది.